కాలంలో ప్రాథమిక పరిపాలనా భాగం ఏది? ఫోర్ గ్రామం అనేటువంటిది తొలివేద కాలంలో ప్రాథమిక పరిపాలనా భాగం. కింది వాటిలో ఒకదానికి ప్రజాసభగా గుర్తింపు లేదు. ఫోర్ ఘనాకు ప్రజాసభగా గుర్తింపు లేదు. సభ, సమితి, విధాత అనేటువంటివి సభలు ఇవి. ఘన అనేటువంటిది ఒక ప్రజాసభగా గుర్తింపు పొందలేదు. తొలివేద కాలంలో హత్యకు శిక్ష ఏమిటి? ఆప్షన్ ఫోర్ రక్తపు పైకం. కింది వారిలో రాజుకు న్యాయపాలనలో సహాయపడేవారు ఎవరు? ఒకటి పురోహితుడు న్యాయపాలనలో రాజుకు సహాయపడేవాడు. ఋగ్వేద స్త్రీ విద్య ఎక్కువగా ఋగ్వేద స్త్రీ విద్య అనేటువంటిది ఎక్కువగా ఏ ఏ విద్య నేర్చుకునేదంటే నృత్యము, సంగీతం అనేటువంటిది ఆమె విద్యలు. అంటే ఆప్షన్.